అధ్యక్ష, గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో అనంతపురం జిల్లా రాప్తాడు సమీప సమీపంలో సుమారుగా పదివేల మందికి ఉపాధి కల్పించే ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జాకీ పరిశ్రమ మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ జాకీ పరిశ్రమ కోసం సుమారు ఇరవై ఏడు ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది అధ్యక్ష. కంపెనీ నిర్మాణం పనులు జరుగుతున్న సమయంలో ఎన్నికలు రావడం, తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ఎమ్మెల్యే మరియు అతని సోదరులు పరిశ్రమ వారిని పదహైదు కోట్లు ముడుపుల కోసం బెదిరించడం, జాకీ పరిశ్రమ వారు భయపడి పరిశ్రమ కూడా ఇతర ప్రాంతాలకు కూడా తరలి వెళ్ళారు అధ్యక్ష. ఆ టైంలో మేము కూడా ఎన్నోసార్లు కూడా ధర్నాలు కూడా చేశాం. మాకు సపోర్ట్గా ఆ రోజు సిపిఐ రామకృష్ణ గారు కూడా వచ్చి ధర్నాలు కూడా చేశాం అధ్యక్ష. ధర్నాలు చేసిన తర్వాత కూడా మా మీద కేసులు కూడా పెట్టింది కూడా జరిగింది. జాకీ పరిశ్రమ కోసం కేటాయించిన భూములు ప్రస్తుతం అలాగే ఉన్నాయి అధ్యక్ష. తిరిగి జాకీ పరిశ్రమ కూడా రప్పించడానికి చర్యలు తీసుకోవాలని, లేదా ఇతర పరిశ్రమలు నెల నెలకొల్పి స్థానికులకు, మహిళలకు ఉపాధి కల్పించాలని తమరి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో అనంతపురం జిల్లా రాప్తాడు సమీప సమీపంలో సుమారుగా పదివేల మందికి ఉపాధి కల్పించే ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జాకీ పరిశ్రమ మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ జాకీ పరిశ్రమ కోసం సుమారు ఇరవై ఏడు ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది అధ్యక్ష. కంపెనీ నిర్మాణం పనులు జరుగుతున్న సమయంలో ఎన్నికలు రావడం, తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ఎమ్మెల్యే మరియు అతని సోదరులు పరిశ్రమ వారిని పదహైదు కోట్లు ముడుపుల కోసం బెదిరించడం, జాకీ పరిశ్రమ వారు భయపడి పరిశ్రమ కూడా ఇతర ప్రాంతాలకు కూడా తరలి వెళ్ళారు అధ్యక్ష. ఆ టైంలో మేము కూడా ఎన్నోసార్లు కూడా ధర్నాలు కూడా చేశాం. మాకు సపోర్ట్గా ఆ రోజు సిపిఐ రామకృష్ణ గారు కూడా వచ్చి ధర్నాలు కూడా చేశాం అధ్యక్ష. ధర్నాలు చేసిన తర్వాత కూడా మా మీద కేసులు కూడా పెట్టింది కూడా జరిగింది. జాకీ పరిశ్రమ కోసం కేటాయించిన భూములు ప్రస్తుతం అలాగే ఉన్నాయి అధ్యక్ష. తిరిగి జాకీ పరిశ్రమ కూడా రప్పించడానికి చర్యలు తీసుకోవాలని, లేదా ఇతర పరిశ్రమలు నెల నెలకొల్పి స్థానికులకు, మహిళలకు ఉపాధి కల్పించాలని తమరి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో అనంతపురం జిల్లా రాప్తాడు సమీప సమీపంలో సుమారుగా పదివేల మందికి ఉపాధి కల్పించే ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జాకీ పరిశ్రమ మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ జాకీ పరిశ్రమ కోసం సుమారు ఇరవై ఏడు ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది అధ్యక్ష. కంపెనీ నిర్మాణం పనులు జరుగుతున్న సమయంలో ఎన్నికలు రావడం, తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ఎమ్మెల్యే మరియు అతని సోదరులు పరిశ్రమ వారిని పదహైదు కోట్లు ముడుపుల కోసం బెదిరించడం, జాకీ పరిశ్రమ వారు భయపడి పరిశ్రమ కూడా ఇతర ప్రాంతాలకు కూడా తరలి వెళ్ళారు అధ్యక్ష. ఆ టైంలో మేము కూడా ఎన్నోసార్లు కూడా ధర్నాలు కూడా చేశాం. మాకు సపోర్ట్గా ఆ రోజు సిపిఐ రామకృష్ణ గారు కూడా వచ్చి ధర్నాలు కూడా చేశాం అధ్యక్ష. ధర్నాలు చేసిన తర్వాత కూడా మా మీద కేసులు కూడా పెట్టింది కూడా జరిగింది. జాకీ పరిశ్రమ కోసం కేటాయించిన భూములు ప్రస్తుతం అలాగే ఉన్నాయి అధ్యక్ష. తిరిగి జాకీ పరిశ్రమ కూడా రప్పించడానికి చర్యలు తీసుకోవాలని, లేదా ఇతర పరిశ్రమలు నెల నెలకొల్పి స్థానికులకు, మహిళలకు ఉపాధి కల్పించాలని తమరి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష.